హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ కాలువ బెత్తుల ఇగురండి. కాలువ బెత్తులు అంటే ఈ వర్షాలకి చిన్న చిన్న కాలువలు ఉంటాయి కదండి, ఆ కాలువలో పడుతూ ఉంటారు. పెద్ద చేపలే చిన్న చేపలుగా ఉంటాయి కదండి, ముందుగా వాటినే బెత్తులు అంటారు. ఈ సీజన్లోనే దొరికే ఈ బెత్తులు ఇగురునైతే మనం వండిలా వండితే, కరెక్ట్గా వండితే పెద్ద పెద్ద బొచ్చు చేపలు కూడా ఎందుకు సరిపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. దీనికోసం ముందుగా వెల్లుల్లి, జీలకర్ర, హోల్ గరం మసాలా అంతా ఈ విధంగా రోట్లో పెట్టుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలను వేసుకుని అవి కూడా ఈ విధంగా దంచుకోవాలి. మసాలాను మిక్సీలో వేసుకున్నా కానండి, ఉల్లిపాయనైతే ఈ విధంగా రోట్లో దంచుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ కూరనే కాదండి, చేపల పులుసు, చేపల ఇగురు, ఎలా చేపల కూర ఏది చేసినా కానీ మిక్సీలో కంటే కూడా ఇలా రోట్లో కానీ సందికాలుపై కానీ ఇలా నూరుకుని వేసుకుంటే చేపల కూర అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయ మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం ఏం లేదండి, ఇలా కొంచెం కచ్చా పచ్చాగా నూరుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నూరుకున్న ఈ ఉల్లిపాయ ముద్దనైతే తీసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత పొయ్యి మీద ఒక బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా నూరు పెట్టుకున్న ఉల్లిపాయ ముద్దను వేసుకోవాలి. ఉల్లిపాయ ముద్దను పచ్చివాసన పోయేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోండి. ఈ కర్రీకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఇగురు కర్రీ కదా. ఇగురు చేసినప్పుడు మనకు ఆయిల్ ఎక్కువే వేసుకుంటాం కదా. ఇప్పుడు మనకు సరిపోకపోతే తర్వాత కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండండి. ఆ తర్వాత మనకు రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే కల్లుప్పునైతే వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని మీరు ఎంత స్పైసీ అయితే తినాలనుకుంటున్నారో అంత స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం కారాన్ని అయితే ఎక్కువే యాడ్ చేశానండి, ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్కి వేటికైనా సరే కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. రెగ్యులర్గా వాడే కారానికంటే కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది మీకు. ఇలా ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత బాగా వేయించుకోండి. ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి ఉల్లిపాయ ముద్దని. ఉల్లిపాయలో అసలు పచ్చివాసన అనేది ఉండకుండా ఈ విధంగా గ్యాస్ని అయితే చిన్న మంటపై పెట్టుకుని బాగా వేయించుకోండి. ఈ ప్రాసెస్కి ముందే కూడా ఈ చిన్న చేపలు ఉన్నాయి కదండి, అవి శుభ్రంగా చేసుకుని ఆ తర్వాత ఉప్పు పసుపు కూడా వేసుకుని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. చిన్న చేపల్లో కొంచెం నీచు వాసన ఎక్కువగా ఉంటుందండి, అది పోయేంత వరకు కూడా ఎక్కువ వాటర్తో బాగా శుభ్రంగా కడుక్కుని ఉంచుకోవాలి.
ఇలా వేగుతున్న ఉల్లిపాయ ముద్దలో అయితే ఇప్పుడు మనం ముందుగా నూరి పెట్టుకున్న మసాలా ముద్ద ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ అయితే వేసుకుని అది కూడా కొంచెం వే వేగేంత వరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా సరే చేపల కూరలకి ఎప్పుడు కూడా ఇలా ఫ్రెష్గా చేసుకున్న మసాలా అయితేనే బాగుంటుంది. ఇందులో అయితే ఎటువంటి మసాలా పొడులు వాడకుండా వెల్లుల్లిపాయ, జీలకర్ర, అల్లం, కొద్దిగా గసగసాలు, లాలిక్కాయ, లవంగాలు వీటితో అయితే సరిపోతుందండి. చూసారు కదండి, ఈ ఉల్లిపాయ ముద్ద అయితే బాగా వేగింది కదా. ఈ విధంగా అయ్యేంత వరకు ఆయిల్ కూడా బయటకు వస్తుంది చూసారు కదా. ఈ విధంగా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ముందుగా కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ బెత్తులనైతే వేసుకుని వేయించుకోవాలి. వేయించుకోవడం అంటే మరి గరిటతో పెట్టి తిప్పొద్దండి, ఈ విధంగానే గిన్నె తిప్పుతూ వేయించుకోవాలి. చాలామంది అనుకుంటారు చిన్న చేపలు కదా విడిపోతాయేమో, ముందు వాటర్ వేసిన తర్వాత వాటర్ మరిగేటప్పుడు వేద్దాంలే అనుకుంటారు. అలా కాకుండా ఇలా మసాలా ముద్దలో కొద్దిసేపు వేగితే ఈ వీటికి అస్సలు చేపల వాసన అనేది రాకుండా ఉంటుందండి. గరిట పెట్టి తిప్పకుండా ఈ చిన్న చేపలకు మనం వేసిన మసాలా అంతా కూడా బాగా పట్టేంత వరకు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత మీకు సరిపడా గ్రేవీకి సరిపడా వాటర్ని వేసి ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఇవి చిన్న చేపలు కదండి, ఎక్కువసేపు అయితే ఉడకాల్సిన అవసరం లేదు. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో అయితే ఉడికిపోతుంది. ఇది ఉడకడానికి వాటర్ కూడా ఎక్కువ పట్టదండి. వాటర్ కూడా కొద్దిగా సరిపడా మాత్రమే వేసుకోండి. మరీ ఎక్కువ వేసేస్తే ఈ చిన్న చేపలన్నీ చివిడిపోయి మెత్తగా అయిపోతాయి. ఇలా ఈ చేపలు ఉడుకుతున్నప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది కూడా ఆ చేపలకు పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరే ఉండి బాగా ఉడికించుకోండి. ఇలా ఉడికేటప్పుడు ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే ఈ కూర తింటే మంచి రుచిగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ బెత్తులు వేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా నేను గరిటె పెట్టి అయితే అస్సలు తిప్పలేదు, మీకు చూపించడం కోసం పెడుతున్నాను. చూడండి ఏ విధంగా ఉడికాయో, అస్సలు ఎక్కడా కూడా ఒకటి కూడా విడిపోకుండా బాగా ఉడికాయి కదా. ఈ కూరకి ఇలా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇకైతే సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. దింపేసుకున్న తర్వాత అయితే ఇక లాస్ట్లో కొత్తిమీరతో కొంచెం గార్నిషింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మన బెత్తులు ఇగురైతే రెడీ అయిపోయినట్లే. ఎంతో రుచిగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ కూరనైతే ఏ బాండీలో వండారో అదే బాండీలో ఉంచండి, డిష్ అవుట్ అయితే మాత్రం చేయొద్దు. ఈ చేపలనే కాదండి, ఈ చేపల కూర ఏదైనా సరే ఏ పాత్రలో అయితే వండుతామో అదే పాత్రలో ఉంచితే సాయంత్రం మన్నాడు ఉదయం వరకు కూడా చాలా బాగుంటుంది, అదే రుచితో ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మన్నాడు ఉదయానికి చేపల కూర రుచి రెట్టింపు అవుతుందట.
మీకు ఎప్పుడైనా ఈ చేపలు దొరికితే మాత్రం వదులుకోకండి, తప్పకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసి చూడండి. చేయడం అయితే పెద్ద ప్రాసెస్సే, కానీ వీటి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ అయితే కావాలన్నా మీకు పెద్ద పెద్ద చేపల్లో కూడా దొరకదు, అంత బాగుంటుంది. ఈ రెసిపీ, ఈ తయారు చేసే విధానం మీకు తప్పకుండా నచ్చింది అనుకున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. See you next video. Bye bye.